Hi hello welcome back to my channel. ఈరోజు నేను మీకు బెండకాయ మసాలా కూర మంచి టేస్టీగా చేయాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ బెండకాయ మసాలా కూర వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు తీసుకొని బెండకాయల్ని శుభ్రంగా కడిగి తూడ్చుకున్నాను. అలానే బెండకాయల్ని ఒక్కొక్క కాయని మూడు ముక్కలుగా కట్ చేస్తున్నానండి. పులుసుకు కట్ చేసినట్లు కట్ చేయాలి ఈ విధంగా. తర్వాత ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చిని కూడా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మనం మసాలా గ్రేవీలాగా పెడతాం కాబట్టి సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం మామూలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని స్టవ్ మీద పెట్టి అది హీట్ అయిన తర్వాత మసాలా కూరకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చూడండి బెండకాయ ముక్కల్ని ఇలా ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ ఆయిల్లోనైనా వేపుకోవచ్చు, కాకపోతే నేను కూరకు సరిపోయేంత ఆయిల్ తీసుకొని వేపుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా వేగుతూ ఉండాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఈ వేగిన వాటిల్ని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ ముక్కలన్నిటిని పక్కన ఉంచేసి ఇదే ఆయిల్లో మనం తాలింపు వేసుకుందాము. ముందుగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కొంచెం దోరగా వేగనిచ్చానండి. గోల్డెన్ కలర్ రావడంతోనే ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు మొత్తం కూడా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేప వేపుకుంటే ఉల్లిపాయలు కూడా తొందరగా మాడవు. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. మసాలా కూరకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఫ్రెష్ది వేయడం వల్ల. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసి ఇలా కలుపుకున్నానండి. చూడండి, ఈ పచ్చిమిర్చి కూడా వేగిపోయాయండి. చూసారు కదా, ఇందులో మనం కొంచెం పసుపు, అలానే కారం, గరం మసాలా పౌడర్, అలానే ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఉప్పు, కొంచెం మెంతి పసుపు, మరీ ఎక్కువగా కాదు, కొంచెం మెంతి పసుపు వేసి మొత్తం ఇలా కలుపుకుంటున్నాను.
ఫ్లేమ్లో మీడియం టు లోలో పెట్టుకుంటూ దీన్ని వండుకుంటున్నానండి. ఎందుకంటే మరీ హైలో పెడితే ఇదంతా మాడిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా మంచి మెత్తగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి అవి ఉడుకుతున్నంతలో మనం కొంచెం ఒక రెండు స్పూన్ల పెరుగు తీసుకొని దానిలో లంప్స్ లేకుండా మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు మనకు టమాటా ముక్కలు ఉడికాయి కదా, ఇందులో ఈ పెరుగును వేసేస్తున్నానండి. ఇంకొంచెం కావాలంటే కూడా వేసుకోవచ్చు, నాకు ఈ రెండు స్పూన్లు పెరుగు అయితే సరిపోతుంది. ఇలా కలుపుకొని మళ్ళా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. దీన్ని మళ్ళా ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో తిప్పడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ఈ మసాలా కూరలో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ మసాలా అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకి పట్టాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత చూసారుగా, మళ్ళా తిప్పుకొని మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. చూడండి ఎంత బాగా మంచిగా ఉడికిపోతుందో. ఇప్పుడు కొత్తిమీర కొంచెం పైన చల్లుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా తిప్పి మనం దాన్ని ఉడకనిచ్చినట్లయితే పర్ఫెక్ట్గా కూర అయితే రెడీ అయిపోతుందండి, మసాలా కూర. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. అంతే, ఎంతో రుచికరమైనటువంటి bendakaya masala curry ready. Thank you for watching. Please subscribe.